ఇరవై ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అత్యంత వివాదాస్పదమైనటువంటి రాజకీయపరమైనటువంటి ప్రజల మనోద్వేగాలతోటి ముడిపడినటువంటి ఒక రచ్చ తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు అందజేస్తున్నటువంటి లడ్డూల్లో కల్తీ నెయ్యి అంటూ అప్పట్లో సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే బయటపెట్టడం, దాని మీద రాజకీయంగా చాలా రభస జరగడము, హైకోర్టు కావచ్చు సుప్రీంకోర్టు కావచ్చు స్పందించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడము, సుప్రీంకోర్టు స్వయంగా సిట్ని అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని ఏర్పాటు చేసి సిబిఐ అండ్ రాష్ట్ర ప్రభుత్వంతో కూడినటువంటి యంత్రాంగంతో కూడినటువంటి సిట్ పనిచేయాలని చెప్పడం, అంటే దీంట్లో తీవ్రత ఎంత ఉంటుంది అనే దానికి ఇది ఒక నిదర్శనగా చెప్పాల్సి ఉంటుంది. అయితే ఈ కేసు నుంచి తప్పించుకోవడానికి కావచ్చు, కేసును డిలే చేయడానికి కావచ్చు, దీంట్లో బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలా వరకు ప్రయత్నాలు చేయడము, దాన్ని అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు స్థాయిలోనే దాన్ని అడ్డుకోవడం అనేది జరిగింది. ఇప్పుడు తాజాగా చూస్తుంటే ఈ విచారణ క్రమం ఇప్పుడు మరీ వేగం పుంజుకోవడమే కాకుండా గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి వాళ్ళని దిశలో విచారణ నడుస్తుందా అంటే ఖచ్చితంగా ఈ దిశలో కొన్ని ఆధారాలు సేకరించి ముందుకు వెళ్ళటానికి సిట్టు దర్యాప్తును వేగవంతం చేసిందనే చెప్పాల్సి ఉంటుంది. తాజాగా వస్తున్నటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక ఈ మొత్తం ఈ ఉదంతంలో అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తిరుమల తిరుపతి దేవస్థానంలో సుదీర్ఘకాలం చైర్మన్గా yv subba reddy ఉన్నారు. yv subba reddy అంటే నెంబర్ టూగా ఒక రకంగా చెప్పాలంటే విజయసాయిరెడ్డి వీళ్ళిద్దరూ నెంబర్ టూగా ఉండేవారు. తర్వాత విజయసాయిరెడ్డిని పక్కన పెట్టిన తర్వాత రాజకీయంగా మాత్రం నెంబర్ టూ కింద వైవి సుబ్బారెడ్డిని చెప్పాలి. అంతేకాకుండా సుదీర్ఘకాలము ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా వ్యవహరించారు. అంతకుముందు అయితే రెండు వేల పద్నాలుగులో ఎంపీగా వ్యవహరించారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డికి బాబాయ్ కావడం, ఇది అన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు ఆయన టార్గెట్ చేస్తూ విచారణ ముందుకు వెళుతున్నట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన వద్ద రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు పిఏగా పనిచేసినటువంటి అప్పన్న అనేటటువంటి వ్యక్తి, ఈ పిఏ అప్పన్న మొత్తం చైర్మన్గా అప్పట్లో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డికి మొత్తం కూడా సమన్వయం కానీ, లేదంటే వ్యవహారాలు నడపడం కానీ, బ్యాక్డోర్కి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ వీటన్నిటిని నేరుగా పర్యవేక్షించేవాడు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాలకే తెలుసు. అంతేకాకుండా ఇతను ఢిల్లీలో ఏపీ భవన్లో కూడా ప్రోటోకాల్ ఓఎస్డీగా కూడా అదనపు బాధ్యతలు ఇచ్చారు. అంటే మొత్తం వ్యవహారాన్ని అంతటిని చూసుకునేటటువంటి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తిగా ఈ వెంకన్న yv subba reddy టైంలో వ్యవహరించారనేది. ఇప్పుడు వెంకన్నని సిట్ అరెస్ట్ చేయడము, విచారణ చేయడము ఇవన్నీ మొదలైనవి. అయితే వెంకన్న తనను విచారణ అంటే సాధారణంగా రెండు రోజులు సిట్ విచారణ చేసిన సందర్భంలోనే ఈ ప్రక్రియను ఏదైతే దర్యాప్తు విచారణ ప్రక్రియ ఉందో దాన్ని అడ్డుకోవడానికి హైకోర్టులోనే జూన్ నెలలో వెళ్ళి హైకోర్టుకి సిట్టు పరిధులు దాటుతోంది, సుప్రీంకోర్టు చేసిన సూచన ప్రకారము సిట్లో సభ్యులు లేరు, వేరే వాళ్ళను కూడా సిట్ నియమించుకుంది, అందువల్ల ఈ దర్యాప్తునే ఆపేయాలి, విచారణ ఆపేయాలి, కల్తీ లడ్డూల వ్యవహారంలో ఎవరు దోషులు ఇదంతా తర్వాత విషయం, ముందు అసలు విచారణనే ఆపేయాలంటూ హైకోర్టు నుంచి స్టే తెచ్చుకోవడం అనేది జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటూ చాలా సీరియస్ కామెంట్ చేస్తూ హైకోర్టు ఎలాగా స్టే ఇస్తుంది, విచారణలో ఎవరిని నిపుణులను ఎవరు పెట్టుకోవాలి అనేటటువంటిది ఆ విచారణకు నేతృత్వం వహిస్తున్నటువంటి అధికారికి ఉంటుంది తప్ప పలానా వాళ్ళు పెట్టకూడదు పలానా వాళ్ళు పెట్టాలని ఎలా చెప్తారంటూ ఆ స్టేని తొలగిస్తూ విచారణ ముందుకు తీసుకెళ్ళమని సెప్టెంబర్ నెలలో సుప్రీంకోర్టు అభిప్రాయపడడంతో మళ్ళీ విచారణ ప్రక్రియ పుంజుకుంది. ఈ మొదటిసారిగా చూస్తే కనుక వెంకన్నని అరెస్ట్ చేసి ఇప్పుడు విచారణని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ మొత్తం ఉదంతంలో చూస్తే కనుక ఉత్తరాఖండ్కు చెందినటువంటి బోలేబాబా డైరీ అనేది ఈ పెద్దలతోటి కుమ్మక్కై ఈ మొత్తం వ్యవహారాన్ని నడిపినట్లుగా ఇప్పటికే సమాచారం ఉంది. ఎందుకంటే బోలేబాబా డైరీ నుంచి నెయ్యి సరఫరా చేసేవారు తిరుమల తిరుపతి దేవస్థానానికి టన్నుల కొద్ది నెయ్యి. దీంట్లో బోలేబాబా డైరీ మీద వివిధ రకాలైన ఆరోపణలు రావడము, క్వాలిటీ లేదనేటటువంటి ఆరోపణలు రావడంతో బహిరంగంగా చూస్తే కనుక తిరుమల తిరుపతి దేవస్థానం పక్కన పెట్టాం, ఆ కాంట్రాక్ట్ రద్దు చేశామన్నట్లుగా చెప్పారు. కానీ బోలేబాబా డైరీ మాత్రం బ్యాక్ డోర్లో, అంటే తాను బయటికి కనిపించకుండా బహిరంగంగా వేరే సంస్థలు కనిపించేటట్టుగా చూస్తూ ఆ బోలేబాబా డైరీ తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏళ్ల తరబడి నెయ్యిని సరఫరా చేసింది. ఆ తర్వాత మళ్ళీ మరోసారి వివాదాలు మొదలవుతున్నటువంటి నేపథ్యంలో ఇరవై ఇరవై మూడులో ఏఆర్ డైరీ అనేటటువంటి, అంటే తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ అనేటటువంటిది ఈ నెయ్యి కాంట్రాక్ట్ని తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి దక్కించుకుంది. ఆ తర్వాత ఏఆర్ డైరీకి కూడా మళ్ళీ బోలేబాబా డైరీ నుంచే సరఫరా మొదలైంది. సరఫరా మొదలైన తర్వాత మధ్యవర్తిగా మధ్య మార్గంలో ఒక్కసారి నేరుగా కాకుండా వైష్ణవి డైరీ అంటూ చిత్తూరు జిల్లా, అంటే తిరుపతి, ప్రస్తుతం తిరుపతి జిల్లాకు చెందినటువంటి వైష్ణవి డైరీని మధ్యలో పెట్టి బోలేబాబా ఉత్తరాఖండ్ బోలేబాబా డైరీ నుంచి వైష్ణవి డైరీ పేరు మీద, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీకి, అంటే ఇలా మొత్తం వ్యవహారం అంతా కూడా ఏదైతే ఆరోపణలు ఎదుర్కొంటూ కల్తీ నెయ్యి సరఫరా చేస్తున్నారో అనేటటువంటి తీవ్రమైనటువంటి ఆరోపణల నేపథ్యంలో కాంట్రాక్టే రద్దు అయినటువంటి బోలేబాబా డైరీ చివరి వరకు కూడా వేరే రూపంలో ముసుగు వేసుకుని వేరే సంస్థల్ని బహిరంగంగా చూపిస్తూ కాంట్రాక్టులు సరఫరా చేసింది. ఈ నేపథ్యంలోనే మొత్తం వ్యవహారం అంతా కూడా నడుస్తుంది. అయితే ఈ బోలేబాబా డైరీతో కానీ, వైష్ణవి డైరీతో కానీ, ఏఆర్ డైరీతో కానీ వీటన్నిటితోటి తిరుమల తిరుపతి దేవస్థానంలో అప్పట్లో ఉన్నటువంటి ఉన్నత యంత్రాంగము, సాక్షాత్తు చైర్మన్ స్థాయిలో యంత్రాంగమే మొత్తం వ్యవహారాన్ని నడిపింది. దాంట్లో నేరుగా చైర్మన్ కనిపించడం కంటే కూడా అతని తరపున మొత్తం వ్యవహారాలు నడిపినటువంటి ఈ అప్పన్న అనేటటువంటి వ్యక్తే మొత్తం దానికి బాధ్యుడు. ఇతని నుంచి విచారణ చేస్తే కనుక చాలా కీలకమైన వివరాలు దొరుకుతాయంటూ సిట్ అభిప్రాయపడుతూనే ఆయన్ని అరెస్ట్ చేసినట్లుగా, వివరాలు చెప్పడానికి ఆయన నిరాకరిస్తున్నాడు కనుక సమాచారాన్ని అరెస్ట్ చేసినట్లుగా రాష్ట్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా ఎక్కడో చోట ఫుల్ స్టాప్ పడాలి. అంతేకాకుండా బాధ్యుల్ని మాత్రం శిక్షించాల్సి ఉంటుంది. లేకపోతే ఇలాంటి ఉదంతాలు మరిన్ని పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే భక్తుడు చాలా భక్తి శ్రద్ధలతోటి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించే నేపథ్యంలో అత్యంత నిర్లక్ష్యపూరితంగా లేదంటే అవినీతికి పాల్పడుతూ అక్రమాలకి తావిచ్చే విధంగా నెయ్యి లాంటి ఒక పవిత్రమైనటువంటి పదార్థంలోనే, స్వామివారి ప్రసాదంలో అత్యంత కీలకమైనటువంటి నెయ్యి లాంటి పవిత్ర పదార్థంలోనే అక్రమార్కులు చొరబడి వివిధ రకాల రూపాల్లో కల్తీ చేయడం అంటే ఖచ్చితంగా శిక్షించాల్సి ఉంటుంది. అందువల్ల ఎంత పెద్దవాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినప్పటికీ వాళ్ళకి తగినటువంటి శిక్ష పడే విధంగా సిట్ ముందుకు వెళ్లాలంటూ రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. ఇది సుప్రీంకోర్టు నేరుగా కూడా పర్యవేక్షణ అంటే సిట్ని ఏర్పాటు చేయడం కానీ, తర్వాత దీనికి సంబంధించి ముందుకు వెళ్లాలని సూచించడం కానీ సుప్రీంకోర్టు కూడా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తున్నట్లుగానే తెలియవస్తుంది.